బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Paaki Aadha Imaan శుచి శుభ్రతలు ఆ పుస్తకంలో మనం ఈరోజు పార్ట్ నెంబర్ 2 మలమూత్ర విసర్జన నియమాలు చూద్దాం. బహిర్ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు quran సూక్తులు కానీ Allah పేర్లు రాసి ఉన్న కాగితాలు కానీ వెంట తీసుకెళ్ళకూడదు. అబూదావుద్, ఇబ్నె మాజా. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేతికి ఒక ఉంగరం ఉండేది. దాని మీద ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అని నగిషి చెక్కబడి ఉండేది. ఆయన బహిర్ భూమికి వెళ్ళినప్పుడల్లా ఆ ఉంగరం తీసి వెళ్ళేవారు. muslim, అబూదావుద్. మరుగుదొడ్డికి వెళ్ళేటప్పుడు ముందుగా ఎడమకాలు పెట్టి లోనికి ప్రవేశిస్తూ ఈ ప్రార్థనా వచనాన్ని పఠించాలి. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఖుబుసి వల్ ఖబాయిస్. దాని యొక్క అర్థం, దేవా, దుష్టులైన స్త్రీ పురుషుల, మానవులు, జిన్నాదుల బారి నుండి నీ శరణు కోరుతున్నాను. బుఖారీ, muslim. మరుగుదొడ్డిలో దైవ ప్రస్తావన తేకూడదు. ఎవరైనా సలాం చేస్తే దానికి ప్రతి సలాం కూడా చేయకూడదు. మలమూత్ర విసర్జన చేసేటప్పుడు ఇతరులతో మాట్లాడకూడదు. అహ్మద్, అబూ దావుద్. మలమూత్ర విసర్జన సమయంలో ఖిబ్లా వైపుకు తిరిగి లేక ఆ వైపుకు వీపు పెట్టి కూర్చోరాదు. బుఖారీ, muslim. మధ్యలో ఏదైనా వస్తువు అడ్డంగా ఉన్నప్పుడు అలా కూర్చుంటే అభ్యంతరం లేదు. బుఖారీ, muslim. ఎవరికి కనపడని ప్రదేశానికి వెళ్ళి మలమూత్ర విసర్జన చేయాలి. ఆ సమయంలో ఇతరులెవరు తమల్ని చూడకుండా జాగ్రత్త పడాలి. అబూదావుద్, ఇబ్నె మాజా. మలమూత్ర విసర్జన తర్వాత ఆయా అవయవాలను నీటితో శుభ్రం ఇస్తింజా చేసుకోవాలి. ఇస్తింజా ఎడమ చేత్తో చేసుకోవాలి, కుడి చేత్తో ఇస్తింజా చేయరాదు. muslim Hadith. మరుగుదొడ్డి నుండి విడలైన తర్వాత చేయవలసిన ప్రార్థన. మరుగుదొడ్డి నుండి విడలినప్పుడు ముందుగా కుడికాలు బయట పెట్టాలి. ఆ తర్వాత గుఫ్రానక, దేవా నేను నీ మన్నింపుని వేడుకుంటున్నాను అని అనాలి. అహ్మద్, అబూ దావుద్. మట్టి పెడ్డలతో గాని రాళ్లతో గాని ఇస్తింజా చేయాలనుకున్నప్పుడు దానికోసం కనీసం 3 పెడ్డలనైనా ఉపయోగించాలి. బుఖారీ, muslim. పిడకలు ఎముకలతో ఇస్తింజా చేయకూడదు. muslim Hadith. మూత్ర విసర్జన కూర్చొని చేయాలి. బుఖారీ. అనివార్య కారణాలుంటే నించొని కూడా మూత్ర విసర్జన చేయవచ్చు. హదీసువేత్తల బృందం ఈ హదీసుని వెలికి తీసింది. అల్బానీ రహమతుల్లాహి అలైహి దీన్ని ప్రామాణికమైనదిగా ఖరారు చేశారు. అనివార్య కారణాలు అంటే కూర్చొని మూత్ర విసర్జన చేయడానికి అనువుగా లేని పరిస్థితులు, ఉదాహరణగా చుట్టుపక్కల చెత్త చెదారం ఉన్నప్పుడు, మరుగుదొడ్డి లేక టాయిలెట్ సీటు అపరిశుభ్రంగా ఉన్నప్పుడు, మూత్ర విసర్జన చేసినప్పుడు దాని తుంపరులు శరీరం మీద కానీ దుస్తుల మీద కానీ పడకుండా జాగ్రత్త పడాలి. ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే సమాధి శిక్షకు గురయ్యే ప్రమాదం ఉంది. బుఖారీ షరీఫ్.
జనులు నడిచే దారుల్లో, నీడనిచ్చే ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన చేయరాదు. అబూ దావుద్. కన్నాల్లో, బిలముల్లో మూత్ర విసర్జన చేయకూడదు. అహ్మద్, అబూ దావుద్. ఇస్తింజా చేసుకున్న తర్వాత చేతిని నేల మీద రుద్దాలి లేదా సబ్బుతో కడుక్కోవాలి. దానివల్ల చేతి నుండి దుర్వాసన రాకుండా ఉంటుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్తింజా చేసిన తర్వాత చేయి నేల మీద రుద్దేవారు. అబూ దావుద్, నసాయి. ఇదండి ఈరోజు టాపిక్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహు ఖైరన్.